హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ నేను మొన్న ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసిన, give away next give away లేదు ఫైవ్ స్టార్ట్ చేస్తా అని చెప్పిన. నెక్స్ట్ గివ్ అవే ఫైవ్ కూడా మీ వేటి మీద కామెంట్ తీస్తా అని చెప్పిన. అంటే ఆల్రెడీ గివ్ అవే ఫోర్ ఉంది కదా, గివ్ అవే ఫోర్లో పాషాబాయ్ పేరు వచ్చింది. పాషాబాయ్ది ఆల్రెడీ వీడియో కంప్లీట్ అయిపోయింది. పాషాబాయ్ తర్వాత ఐదోది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియో కూడా ఆల్రెడీ ఎడిటింగ్లో ఉంది. మ్యాక్సిమం రేపన్నా ఎల్లుండన్నా అప్లోడ్ చేస్తా వీడియో కంపల్సరీగా. ఇప్పుడు వచ్చేసి మేము ముందుకు రావడానికి ఏంటంటే నెక్స్ట్ ఆల్రెడీ ఐదు గివ్ అవేలు ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఐదు గివ్ అవేల కోసం వస్తున్నా. ఇప్పుడు చెప్తున్నా నేను నెక్స్ట్ ఐదు గివ్ అవేలు ఎందులోకి వెళ్ళి తీస్తా అంటే ఈ రెండు వీడియోలకి వెళ్ళే తీస్తాను. ఎందుకంటే ఈ ఇద్దరు పర్సన్స్ నాకు స్పెషల్ పర్సన్స్ వచ్చేసి ఏంటంటే నాకు తెలిసిన పర్సన్స్ ప్లస్ నాతో జాబ్ చేసిన పర్సన్స్ వాళ్ళు ఇద్దరు, ఓకేనా. ఇది ఇప్పుడు ఈ రెండు వీడియోలు ఫుల్గా చూసి ఎవరైతే కామెంట్ చేస్తారో జెన్యున్గా మొత్తం ఎట్లా వీడియో అంటే వీడియో చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, గంట కొట్టి ఉండాలి, ప్రతి ఒక్కరు కామెంట్ చేసి ఉండాలి, ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు నేను వీడియో వీడియో వచ్చేసి ఆల్రెడీ పాషాబాయ్ కింద కామెంట్స్ వచ్చినాయి, దాని మీద ఇంకా గివ్ అవే తీయలేదు. గివ్ అవే ఏంటంటే ఇంకో వీడియో ఫిఫ్త్ వీడియో ఉంది కదా, ఫిఫ్త్ వీడియో కూడా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఐదుగురు పేర్లు తీస్తా, మళ్ళీ ఐదుగురి ఆ దాని మీద రెండు దీని మీద రెండు రెండు తీస్తా. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకొకటి ఉంటుంది, ఆ ఒక్కటి దేని మీద తీస్తా అనేది తర్వాత నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తా. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను చెప్పేది ఈ రెండు వీడియోల మీద ఎంతమంది కామెంట్లు చేస్తారో అంతమందికి నేను అంత అంతమందిలో ఐదుగురికి గివ్ అవే ఇయ్యబోతున్నా. మళ్ళీ ఆల్రెడీ మేము ముందుకు మళ్ళీ కొత్త కొత్తగా ఐదుగురితో ముందుకు రాబోతున్నా. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా నాలుగు కంప్లీట్ అయి నాలుగు కంప్లీట్ అయిపోయినాయి, ఐదు కంప్లీట్ అయిపోయినాయి, నాలుగు అప్లోడ్ అయిపోయినాయి, ఒకటి పెండింగ్ ఉన్నది. ఆ ఒకటి కూడా రేపు ఆర్ ఎల్లుండి ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ వచ్చేసి ఏంటంటే ఈ రెండింటి మీదనే ఈ రెండింటి మీదనే నెక్స్ట్ గివ్ అవే. నేను ప్రతి పోయినసారి ఏం చెప్పినా అంటే ఏ వీడియో మీద నేను కామెంట్ తీస్తానో తెలియదు అని చెప్పిన. ఎప్పుడు అంతకుముందు వీడియోలల్లో ఏ వీడియో తీసుకుంటానో చెప్పదు, ఈ వీడియోలో తీసుకుంటున్నా తర్వాత వీడియోలు తీసుకుంటున్నా అని చెప్పాలి. కానీ ఇప్పుడు నేను ఏ వీడియోల మీద తీసుకుంటా అనేది డైరెక్ట్ చెప్తున్నా. ఎందుకు అంటే ఈ రెండు వీడియోల మీదనే తీసుకుంటాను కూడా చెప్తున్నా. ఈ రెండు వీడియోలు ఎవరైతే ఫుల్గా ఆల్రెడీ ఫుల్ వీడియో చూసి స్కిప్ కొట్టకుండా వీడియో చూడాలి, ఎందుకంటే మీరు స్కిప్ కొట్టినా కూడా నాకు తెలుస్తుంది, తెలియదు అని మీరు అనుకుంటున్నారు. నాకు వైటీ స్టూడియోకి వెళ్ళిందంటే సబ్స్క్రైబర్లు ఎంతమంది చూసిళ్ళు, నాన్ సబ్స్క్రైబర్లు ఎంతమంది చూసిళ్ళు, అది ఒకటి, కొత్తగా ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చిళ్ళు, నాకు అవన్నీ తెలుస్తాయి, నాకు నాకు తెలుస్తాయి నాకు వైటీ స్టూడియోలో, ఓకేనా. వచ్చేసి ఏంటంటే ఎవరైతే స్కిప్ కొట్టకుండా వీడియో చూసి జెన్యున్గా కామెంట్ చేస్తారో వాళ్ళకే వస్తుంది, అర్థమైందా? అందరికీ రాదు. నువ్వు చూసి స్కిప్ కొట్టి వీళ్ళకి వచ్చింది అంటే వాళ్ళకు రాదు. జెన్యున్గా అది ఆల్రెడీ క్రోమ్ నుంచి వచ్చేది. ఎవరైతే వీడియో మొత్తం ఫుల్గా చూసి వాళ్ళకి ఎవరైతే ఫుల్గా వీడియో చూసి కామెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే వస్తుంది, అందరికీ రాదు. నా పేరు రాలే నా పేరు రాలేదని చాలా మంది అడుగుతున్నారు. నీ పేరు రాలేదంటే నువ్వు వీడియో మొత్తం చూడలేదు అన్నట్టు అర్థం, అర్థమైందా? నువ్వు వీడియో మొత్తం చూడు జెన్యున్గా, స్కిప్ ఒక్కసారి కూడా స్కిప్ కొట్టినా కూడా నీది హ్యాడ్ కాదు, ఓకేనా. నువ్వు ఒక్కసారి ఇట్లా స్కిప్ కొట్టినావు అంటే నీది గివ్ అవేలకు కామెంట్లకు లెక్కకు రాదు. ఎవరైతే ఒకసారి వీడియో ఓపెన్ చేసి అయిపోయేదాకా కంటిన్యూగా చూస్తారో వాళ్ళకు మాత్రమే వస్తుంది బహుమతులైన ఈ ఈ గివ్ అవే. నెక్స్ట్ వచ్చే ఐదు వీడియోలు మళ్ళీ నేను ఏంటంటే ఈ రెండు వీడియోల మీద కామెంట్ల మీద చేస్తా అని చెప్తున్నా కదా. ఇప్పటికైనా మీరు అన్ మీరు స్కిప్ కొట్టకుండా వీడియో చూడండి, ప్రతి వీడియో స్కిప్ కొట్టకుండా చూడండి. చూస్తే నెక్స్ట్ వాటిల్లో మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. మీరే కాదు మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఇట్లా warangalలో గివ్ అవే ఇస్తానని షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు రాకపోతే వాళ్ళకు వచ్చినా కూడా వాళ్ళు మీ పేరు చెప్పుకుంటారు కదా, వాళ్ళకన్నా ఆల్రెడీ వస్తుంది. ఎందుకంటే మీరు చూసి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం ఎంతోమంది వీడియోలు షేర్ చేస్తున్నారు కదా, అందులో నాది ఒక వీడియో షేర్ చేయొచ్చు కదా. కామన్గా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మళ్ళీ చెప్తున్నా, వా వీడియో మొత్తం కంప్లీట్గా చూసి కామెంట్ చేసిన వాళ్ళకే గివ్ అవే వస్తుంది, స్కిప్ కొట్టిన వాళ్ళకైతే రాదు. ఫస్టే చెప్తున్నా, నాకు రాలేదని ఇప్పటికీ చాలామంది అడిగారు. నీకు రాలేదంటే నువ్వు ఫుల్గా వీడియో చూడనట్టే, నువ్వు వీడియో చూసినావా లేదా నాకు ఆల్రెడీ వైటీ స్టూడియోలో చూపెడుతుంది. వైటీ స్టూడియోలో నేను నాకు వైటీ స్టూడియోలోకి వెళ్ళి చూసుకున్నా అంటే ఓవరాల్గా నాకు ఇవాళ ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చిళ్ళు, ఎంతమంది కామెంట్ చేసిళ్ళు, ఎంతమంది లైక్ చేసిళ్ళు, ఇంక్లూడింగ్ ప్రతి ఒక్క డేటా నాకు వస్తుంది. నా మెయిల్కి కూడా వస్తుంది. వీక్లీ వీక్లీ రేషియో నా మెయిల్కి కూడా వస్తుంది. నా మెయిల్లో కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ప్లీజ్ ఇప్పటికైనా కూడా స్కిప్ కొట్టకుండా చూడండి. జెన్యూన్గా మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి. అలా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి గివ్ అవే రావాలని, ఇవ్వాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Warangal Vamsi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట మాత్రం కొట్టుడు మర్చిపోవద్దు. Please, thank you so much. Bye.